SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి ఫార్వర్డ్ చేయండి. ఈ రోజున ఈసీ ఎలక్షన్ కమిషన్ చేస్తున్నటువంటిది ఒక రకంగా ప్రజాస్వామ్యంగా ఉన్నదా లేదా అనేటువంటిది ప్రజల్లోకి చర్చకు దారితీస్తోంది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ కంటిన్యూస్గా ఉన్నటువంటి ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిల్ని ఇప్పటివరకు కూడా ఆపటం అనేటువంటిది మనం చూడలేదు. ఎందుకంటే 2019లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి పసుపు కుంకుమ ఎన్నికల నోటిఫికేషన్కి ముందు ఇచ్చినప్పటికీ కూడా దాన్ని కంటిన్యూ చేసింది. అంతేకాదు, వాళ్ళ తెలంగాణలో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని ఎలో చేస్తూ ఉన్నారు. దేశం మొత్తం మీద కూడా అదే రకమైనటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో వచ్చేసరికల్లా కూడాను ఇన్పుట్ సబ్సిడీ రైతులకు ఇచ్చేటువంటిది, తర్వాత ఏమన్నా విద్యార్థులకు ఇచ్చేటువంటి ఫీజు రీయింబర్స్మెంటు, ఇటువంటి వాటిల్ని ఆపటం అనేటువంటిది ఎంత మటుకు కరెక్ట్ అనేటువంటిది ప్రజల్లో చర్చ జరుగుతుంది. నిన్న మొన్నటి వరకు చూసాము వృద్ధాప్య పింఛన్ల గురించి, వాలంటీర్ల వ్యవస్థ గురించి. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్లో నిజంగా ఎలక్షన్ కమిషన్ ఒత్తిడికి ఏమన్నా లోనవుతుందా, లేకపోయేటట్లయితే నిజంగానే ఏ రకమైనటువంటి ఈ యొక్క సిస్టమ్ ఒకచోట ఒకటి ఇక్కడ ఒకటి అనేటువంటిది ఎందుకు వెళ్తుంది అనేటువంటిది ప్రజల్లో డెఫినెట్గా చూస్తున్నటువంటిది. ఎందుకంటే ఇవాటి రోజున చంద్రబాబు నాయుడు గారు ఒక 0.85 ఓటింగ్ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ తోటి ఎప్పుడైతే ఈయన వెళ్లాల్సిందే వాళ్ళతోటి మనము అని అనుకున్నారో అప్పుడు ప్రజలకి అర్థమైంది ఏంటి అని చెప్పంటే, వాళ్ళ పేర్లు చెప్పి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అధికారులను కానివ్వండి, లేకపోతే ఏమన్నా ఎలక్షన్ కమిషన్ కానీ వీళ్ళ మీద ఒత్తిళ్లు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది అని అప్పుడే చాలామంది ప్రజల్లో కొంతమంది మాట్లాడటం కూడా జరిగింది. అదే ఇవాళ జరుగుతోందా అనేటువంటిది కూడా ఉంది. ఇంకొక విషయం చెప్పాలి. ఇవాళ రోజున మన నరేంద్ర మోడీ గారు వచ్చారు, అమిత్ షా గారు కూడా వచ్చారు. కానీ నిన్న నరేంద్ర మోడీ గారు మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి యొక్క పద్ధతి కనుక చూసినట్లయితే ఏ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారో కూడా అర్థం కావట్లేదు. ఇవాళ ఒక్కటి మాత్రం నిజం, ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి అనేటువంటిది ఏదీ లేదు, ఒకటే ఉన్నది, అదల్లా కూడా చంద్రబాబు గారి యొక్క కూటమి. అది ఏంటి అంటే పురంధరేశ్వరి గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వీళ్ళిద్దరూ కూడా చంద్రబాబు గారు ఇచ్చేటువంటి స్క్రిప్ట్, వీళ్ళకి పక్క వాయిద్యాలైనటువంటి కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, కమ్యూనిస్టులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా చేస్తున్నది ఒక్కటే ఒక్కటి. మీరు మొట్టమొదటిలోనే చూశారు, వాలంటీర్స్ మీద బండ బూతులు తిట్టారు, వాలంటీర్స్ యొక్క వ్యక్తిగత హననం చేశారు, వాలంటీర్స్ అసంఘిక చర్యలు చేస్తున్నారు, వాళ్ళతోటి కలుస్తున్నారు అని పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు మాట్లాడారు. తర్వాతన అదే వాలంటీర్ వ్యవస్థ ఎప్పుడైతే పింఛన్లు పంచిపెడుతోందో దాన్ని వద్దు అని చెప్పనని కొంతమంది ఆ సిటిజన్ ఫోరం డెమోక్రసీ అని చెప్పని నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు లాంటి వాళ్ళ చేత ఉత్తరాలు రాయించి మొత్తం మీద అవ్వాతాతలు ఆ వృద్ధులకి పింఛన్ ఇంటికి వెళ్లకుండా చేశారు. అట్లాగే ఎప్పుడైతే ఈ యొక్క వాలంటీర్స్ వ్యవస్థ బాగుంది, ప్రజల్లో బాగుంది అన్నప్పుడు 10,000 రూపాయలు నేను జీతం పెంచుతానని చెప్పని చంద్రబాబు గారు వెళ్ళారు. అక్కడ బూమ్ రంగ్ చేసుకున్నారు. మళ్ళా ఏమన్నా బ్యాక్ ఫైర్ అయిపోయింది అది కూడా. తర్వాత ఎప్పుడైతే అవ్వాతాతలు వాళ్ళలో కోపం వచ్చి చంద్రబాబు గారిని కానీ ఇవి చేశారో మళ్ళా తప్పైంది, ఇది కూడా బూమరంగ్ అయిందని చెప్పని వెనక్కి వచ్చారు. ఈ రకంగా ప్రతిదీ కూడా నిన్న మొన్నటి వరకు చూసాం. మెయిన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అసలు యాక్చువల్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది ఇప్పటిది కాదు, ఎప్పటిదో ఎప్పటి నుంచో ఈ భూ వివాదాలు ఉన్నాయి అనేటువంటిది. అయితే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి దానికి మొట్టమొదటిగా 2019 నుంచి స్టార్ట్ అయినటువంటి దీంట్లో ఎప్పుడైతే ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని సమర్థిస్తూ ఆ రోజున 2019లో నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి దాన్ని అన్నింటినీ కూడా చూస్తూ వచ్చారు. అయితే ఇవాళ కూడా రాస్తున్నారు, నీతి ఆయోగ్లో ఇచ్చింది ఒకటి, యాక్ట్ ఒకటి, ఇట్లా పిచ్చి ప్రేలాపన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇదే ఈనాడు పేపర్ ఆ అన్నదాత అనేటువంటి దాంట్లో కానివ్వండి, అసెంబ్లీలో చర్చ చేసినప్పుడు కానివ్వండి, పయ్యావుల కేశవ్ గారు లాంటి సీనియర్ ఎమ్మెల్యే మాట్లాడినప్పుడు కానివ్వండి, ఆ తర్వాత వెంటనే బ్రహ్మాండమైనటువంటి యాక్ట్ ఇవాళ ప్రభుత్వ మంత్రివర్గం ఆమోదించిందని చెప్పినటువంటి ఈనాడు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఇవాళ యూటర్న్ తీసుకుని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీదట ఆల్మోస్ట్ విషం చిమ్మారు అంటల్లో సందేహం లేదు. అయితే ఇవాళ అది కూడా బూమరంగ్ అయింది. నేనేమని చెప్తున్నానంటే ఇవాళ రోజున వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారికి వీళ్ళు రాసిచ్చినటువంటి శాండ్, ల్యాండ్, మద్యం ఈ మూడింటిది ఆయనకి రాసిచ్చి ఆ ప్రజల ఇంకా ఆయన చేత కూడా చెప్పించి ఆయన యొక్క పరువు కూడా కొంతవరకు తీశారని చెప్పని అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న ఆయన మూడు విషయాలు మాట్లాడారు. ఒకటి రైతుల గురించి మాట్లాడారు, రెండోది అవినీతి డెవలప్మెంట్ అని చెప్పని మాట్లాడారు, మూడోది ఏమన్నా శ్రీరామ మందిరం గురించి మాట్లాడారు. ఇవాళ నేను చెప్తున్నాను, అవినీతి అనేటువంటిది పోలవరంలో జరిగింది అని చెప్పనని ఇదే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పటం జరిగింది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు అయితే అసలు పోలవరంకే కాదు రాజధానికి కూడా డబ్బులు ఇవ్వట్లేదు, ఈ కేంద్ర ప్రభుత్వం మనల్ని చిన్న చూపు చూస్తోంది అని చెప్పని ఆయన చెప్పడం కూడా మనం చూసాం. అటువంటి పరిస్థితుల్లో ఇద్దరు కూడా వ్యక్తిగత దూషణలకు వెళ్ళిపోయినటువంటి వాళ్ళిద్దరూ కూడాను ఇవాళ మళ్ళా వచ్చేసి కలిసి ఈ రకంగా ముందుకు రావటాన్ని ప్రజలు ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా హిందూ ధర్మం, హిందూ దేవాలయాల గురించి నిన్న నరేంద్ర మోడీ గారు మాట్లాడటం కూడా చాలా చాలా అభ్యంతరకరమైనటువంటిది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 40 దేవాలయాల్ని కూలగొట్టింది ఆయన. కృష్ణా పుష్కరాలప్పుడు కానీ, గోదావరి పుష్కరాలప్పుడు 29 మందిని చనిపోయేటట్టు చేసింది. ఇవన్నీ కూడా ఆయన సమయంలో, చంద్రబాబు నాయుడు గారి యొక్క సమయంలోనే జరిగినాయి. అంతేకాదు, సదావర్తి భూములు కానివ్వండి, లేకపోతే దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి వేల ఎకరాలు అన్యాక్రాంతమైంది కూడా తెలుగుదేశం పార్టీ సమయంలోనే అనేటువంటిది కూడా తెలుసుకోవాలి. ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఫండ్స్ తీసుకుని ధర్మ పోరాట దీక్ష అనేటువంటిది ఢిల్లీలో జరిపి అక్కడ ఆ డబ్బులతోటే మరి నరేంద్ర మోడీ గారిని తిట్టించినటువంటిది, ఆయన మీద దూషణలు కనుక చూసినట్లయితే ఏ డబ్బులు ఎవరు ఎక్కడ వాడారు, ఏ ధర్మం ఏ యొక్క దేవాలయాల డబ్బుల్ని చంద్రబాబు నాయుడు గారు ఎవరిని తిట్టడానికి వాడారో నరేంద్ర మోడీ గారికి కొంచెం తెలిస్తే లేదా తెలుసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకోటి కూడా ఏంటంటే శ్రీరామ అయోధ్య గురించి కూడా ఆయన కొంచెం ఎందుకోనో మరి రాజకీయం చేసి మాట్లాడినట్టుగా కనిపించింది. ఎందుకంటే రాజకీయ పార్టీలు అక్కడికి రావాలా వద్దా అనేటువంటిది వాళ్ళ ఇష్టం. అయితే ఆయన మాట్లాడిన దాంట్లో నలుగురు శంకరాచార్యుల వారు కూడా రావటానికి అక్కడికి తిరస్కరించారు. అంత మాత్రాన్ని నుంచే వారిని కూడా ఇదే రకంగా ఆయన నా గాడిలో కట్టి మాట్లాడకపోవటం మన యొక్క అదృష్టం. ఇవాళ రాజకీయాలు రాజకీయాలు చేయాలి కానీ నరేంద్ర మోడీ గారు లాంటి వారు కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ హిందూ దేవాలయాలు, హిందూ ధర్మం గురించి ఈ రాష్ట్రంలో మాట్లాడితే ఇప్పటివరకు నరేంద్ర మోడీ గారు ఉన్నటువంటి గౌరవాన్ని ఆయన పోగొట్టుకున్న వారు అవుతారు. ఇంకొకటి కూడా ఆంధ్రప్రదేశ్లో హిందూ ధర్మానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకొకటి కూడా మనం చూడాల్సింది ఏంటంటే కరోనా ఎదుర్కొనేటువంటి సమయంలో కూడా బ్రహ్మాండంగా జరుగుతోంది ఆంధ్రప్రదేశ్లో, వాలంటీర్ వ్యవస్థ చాలా బాగుంది అని ఇదే నరేంద్ర మోడీ గారు ప్రశంసించారు. అంతేకాకుండా is of doing బిజినెస్లో ఫస్ట్ ఉన్నట్టు కూడా మనమే. అంతేకాదు ఇవాళ వచ్చేసేసి అప్పులు ఉన్నాయి అని చెప్పనంటే లేదా అవినీతి జరిగింది అని చెప్పంటే ఒక్కటి కేంద్ర ప్రభుత్వం 5 సంవత్సరాల పాటు ఏం చేసింది, ఈ 57 నెలలు 58 నెలల పాటు ఏం చేసింది అనేటువంటి కూడా ప్రజలు ప్రశ్నిస్తున్నారు ఇవాళ నరేంద్ర మోడీ గారిని. ఎందుకంటే డెవలప్మెంట్ అనేటువంటిది ఈ రాష్ట్రంలో ఉంది. విద్య, వైద్యం, వ్యవసాయం. ఆయన ఆసుపత్రుల గురించి మాట్లాడితే 17 ఆసుపత్రులు, 17 మెడికల్ కాలేజీలు ఇవాళ ఇక్కడ వస్తున్నాయి. ఆసుపత్రులు ప్రభుత్వ ఆధీనంలో డెవలప్ అవుతున్నాయి. విద్యా విధానం ఆ రకంగా అవుతుంది. మీరే చూశారు, అన్ని రాష్ట్రాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చింది. అయితే మద్యం గురించి మాట్లాడినప్పుడే కొంచెం ఆశ్చర్యకరమైనటువంటి వచ్చింది. ఈ మధ్యకాలంలో సబ్జెక్టు కరెక్షన్ గుజరాత్లో కూడా ఈ వ్యాపార సమ్మిట్లు వాటి దగ్గర ఎక్కడో కొంత మద్యానికి కొంచెం లివరేజ్ ఇచ్చేటట్టుగా కొంత వెసులుబాటు ఇస్తున్నారు అనేటువంటిది కూడా వార్తాపత్రికల్లో వచ్చింది. అంతేకాదు మద్యం మీద ఆధారపడే నాకు గుర్తున్నంత వరకు మధ్యప్రదేశ్ కొన్ని రాష్ట్రాలు భారతీయ జనతా పార్టీలో ఉన్నవి ఆధారపడి ఉన్నాయి అనేటువంటిది కూడా మనకు తెలిసినటువంటి విషయం. కాబట్టి ఇవాళ మద్యం గురించి నరేంద్ర మోడీ గారు మాట్లాడటం, మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పడం కోసమే ఇవాళ ప్రభుత్వ ఆధీనంలో తీసుకుని వచ్చి బెల్ట్ షాపుల్ని కట్టడి చేసి పర్మిట్ రూముల్ని తీసేసి బార్ అండ్ రెస్టారెంట్ని కూడా తగ్గిస్తూ ముందుకెళ్తోంది ప్రభుత్వం. అంతేకాకుండా ఇసుక గురించి మాట్లాడుతున్నారు ఆయన. మరి చంద్రబాబు నాయుడు గారి ఇంటి వెనకాలనే 100 కోట్ల రూపాయల జరిమానా విధించింది ఎన్జీటీ. మరి అవన్నీ కూడా ఆయన మర్చిపోయినట్టున్నారు. అంతేకాదు గోకరాజు గంగరాజు గారు ఆయన వాళ్ళ యొక్క ఎంపీ గారు చెప్పారు, ఇసుక లారీ వెళ్ళే ప్రతి లారీ కూడా చంద్రబాబు గారికి తెలియకుండా వెళ్ళదు అని చెప్పారు. ఇవన్నీ కూడా ఆయన మర్చిపోయేసి వాళ్ళు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ని చదవటం అనేటువంటిదే కొంత బాధ్యతారాహిత్యంగా కనిపించింది. అంతేకాదు ఇవాళ ఇక్కడ డెవలప్మెంట్కి అందరూ కూడా ప్రశంసించారు. ఈ రోజు వరకు కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటివి. రెండోది అప్పుల గురించి కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందో ఇవాళ వీళ్ళు రాసిచ్చిన స్క్రిప్ట్లో ఏముందో చూసుకోకుండా బహుశా ప్రధానమంత్రి గారు కొంత చదివినట్టుగా కనిపించింది. ఏది ఏమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఈ కూటమి ఫెయిల్ కావాలి. 2014-19 మధ్య ఈ కూటమి ఫెయిల్ మనం చూసాం. ఈ యొక్క డబుల్ ఇంజన్ సర్కార్ అని ఏదైతే వీళ్ళు అంటున్నారో అది ఆంధ్రప్రదేశ్లో మిజరబుల్గా ఫెయిల్ అయింది. 2014లో తీసుకుని వచ్చి ప్రజల్ని మోసగించారు, రైతుల్ని మోసగించారు. అంతేకాదు పోలవరం ప్రాజెక్టుకి 15,000 కోట్లు ఇచ్చాను అని చెప్పంటున్నారు. 55,000 కోట్లకి 15,000 కోట్లు ఇస్తే ఇంక ఎన్నేళ్లకి ఈ ప్రాజెక్ట్ పూర్తవుతుంది? అసలు ఈ ప్రాజెక్టుని చంద్రబాబు గారికి ఎందుకు ఇచ్చారు మీరు? అసలు సెంట్రల్ గవర్నమెంట్ కట్టవలసింది. ఇవన్నీ కూడా వస్తాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడకపోవటం, తర్వాత రైల్వే జోన్కి భూమి ఇవ్వలేదు అని చెప్పి మీరు 5 సంవత్సరాలు లేదా 3 సంవత్సరాలు చంద్రబాబు గారితో ఉన్నప్పుడు ఎందుకని ఇది ముందుకు తీసుకురాలేదు? మీరు తీసుకురారు, ఎందుకంటే ఒరిస్సాతో మీకు ఇబ్బందులు ఉన్నాయి, ఒరిస్సాలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి అక్కడ ఓట్లు కావాలి కాబట్టి రైల్వే జోన్ని ఇక్కడ ఆపిపెట్టారు. ఈ రకమైనటువంటి చాలా సమస్యలు, వీటన్నిటిని ఇది మాట్లాడకుండా, ప్రత్యేక తరగతి హోదా గురించి మాట్లాడకుండా, ఇవన్నీ విషయాలని చేయకుండా ఇవాటి రోజున నరేంద్ర మోడీ గారు చంద్రబాబు రాసిచ్చిన స్క్రిప్టు, అమిత్ షా గారు చంద్రబాబు రాసిచ్చిన స్క్రిప్టు, అంతేకాకుండా ఎలక్షన్ కమిషన్ కొంత ఒత్తిడికి లోనవుతున్నటువంటిది, ఇవన్నీ చూసినప్పుడు మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలు కేంద్ర ప్రభుత్వం మీద, లేకపోతే భారతీయ జనతా పార్టీ మీద, లేదా ఈ కూటమి మీద 2014లో జరిగినటువంటి తప్పుని డెఫినెట్గా పునరావృతం కాకుండా మళ్ళా జగన్ని గెలిపించేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.